గండిపేట మండలంలో అక్రమ నిర్మాణాలపై ఉక్కుపాదం మోపుతోన్న హైడ్రా. ఖానాపూర్లో అక్రమంగా వెలిసిన నిర్మాణాలను నేలమట్టం చేస్తోన్న హైడ్రా అధికారులు. ఎలాంటి అనుమతులు లేకుండా వ్యాపార సముదాయాలను నిర్మించిన యజమానులు. తెల్లవారుజామున నుండి కొనసాగుతోన్న కూల్చివేతల పర్వం. అధికారులకు యజమానులకు మధ్య తీవ్ర వాగ్వాదం. భారీ పోలీస్ బందోబస్తు మధ్య కొనసాగుతోన్న కూల్చివేతలు. అడ్డుగా వచ్చిన వారిని అదుపులోకి తీసుకున్న పోలీసులు. రంగారెడ్డి జిల్లా చేవెళ్ల నియోజకవర్గం మొయినాబాద్ మండలం చిలుకూరు గ్రామ పరిధిలో అక్రమ నిర్మాణాలపైన ఆదివారం హైడ్రా అధికారులు కొరడా జులిపించారు. మొయినాబాద్ మండలంలోని చిలుకూరు గ్రామ రెవెన్యూ పరిధిలో ఉన్న వెస్ట్ సైడ్ వెంచర్లో గండిపేట చెరువు ఎఫ్టీఎల్లో అక్రమంగా నిర్మించిన భారీ నిర్మాణాలను హైడ్రా అధికారులు కూల్చివేశారు. హైడ్రా అధికారులు AE Mallikarjun, water works vigilance HMDA అధికారులు లక్ష్మారెడ్డి మరియు మొయినాబాద్ సర్కిల్ ఇన్స్పెక్టర్ పవన్ కుమార్ ఆధ్వర్యంలో పోలీసులు భారీ బందోబస్తు మధ్య నిర్మాణాలను కూల్చివేశారు. ప్రభుత్వ భూముల్లో మరియు అనుమతులు లేకుండా అక్రమంగా నిర్మించిన నిర్మాణాలను అధికారులు నేలమట్టం చేశారు. అక్రమ నిర్మాణాలను కూల్చివేస్తోన్న విషయం తెలిసిన స్థానికులు పెద్ద ఎత్తున అక్కడికి చేరుకోవడంతో పోలీసులు వారిని అడ్డగించారు. కొంతసేపు వాగ్వాదం జరిగింది. కొందరిని పోలీసులు అదుపులోకి తీసుకున్నట్లు సమాచారం. అనుమతులు లేకుండా అక్రమంగా ప్రభుత్వ స్థలంలో ఎఫ్టీఎల్ బఫర్ జోన్లలో నిర్మాణాలు చేపడితే చర్యలు తప్పవని హెచ్చరించారు.
Thank you for watching. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ వీడియోల కోసం Naa TV, ఇది మన TV entertainment and news ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you.